హాయ్ అండి. చాలామంది మా మనీ ప్లాంట్ గురించి అడుగుతున్నారు. ఇంతకుముందు కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను. అది ఈ మొక్క కాదులేండి, ఇంకో మొక్క అనమాట. ఈ ప్లేస్లోనే ఉండేది. ఆ మొక్క నేను తీసేసాను, మళ్ళీ మళ్ళీ పెంచుకుంటున్నాను అనమాట. ఇంకా అందరూ కూడా అడుగుతున్నారు, మీ మనీ ప్లాంట్ మీరు ఎలా పెంచుకుంటున్నారు ఒకసారి వీడియో తీసి పెట్టండి అని అడుగుతున్నారని ఈరోజు అయితే వీడియో అయితే తీస్తున్నాను. నేను మనీ ప్లాంట్ ఎలా పెంచుకుంటున్నానని ఈ వీడియోలో అయితే మీకు చెప్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతకుముందు నాకు రెండు పక్కలు కూడా మనీ ప్లాంట్ మొక్కలు అయితే ఉండేవి. అవి కొంచెం గుబురుగా అయిపోయాయని చెప్పేసి కట్ చేసి మొదలైతే ఉంచుకున్నాను. ఆ మొదలే ఇప్పుడు నాకు పెరిగి మళ్ళీ చిగురైతే వచ్చింది. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే మా గోడ గరుకుతనం మీద చిగుర్లు కొంచెం నల్లగా మాడుతున్నాయి. తగిలినవేమో బాగానే ఉంది, గోడ తగిలినవేమో నల్లగా మాడిపోతున్నాయి. ఇగోండి ఇలాగా చూపిస్తాను చూడండి. ఇగోండి ఈ ఆకులాగా అనమాట. గోడ తగిలితే అలాగ అయిపోతుంది, గోడ తగలకుండా ఉంటే బాగానే ఉంటుంది. మనీ ప్లాంట్ వచ్చేసి నేను కొన్ని రోజులు పక్క సైడ్కి అయితే పెంచాను. శ్రావణ మాసంలో గుమ్మం దగ్గర పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటుందని చెప్పేసి ఈ శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజునైతే గుమ్మం దగ్గర అయితే పెట్టాను. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా గుమ్మం దగ్గర ఒక్క మామిడి కొమ్మే నేను పెడుతున్నాను. ఎందుకంటే గుమ్మం దగ్గర ఇంత పచ్చగా మనీ ప్లాంట్ ఉంటే ఇంకా మామిడి కొమ్మ ఏం పెడతామండి. అందుకని సాంప్రదాయంగా ఒక మామిడి కొమ్మ అయితే పెట్టాను. ఎందుకంటే ఏవైనా పండగలు వస్తే గుమ్మం దగ్గర మామిడి కొమ్మ ఉంటే కదా నిండుతనం ఉంటుంది. ఇంకొక కొమ్మ అయితే దోపాను అనమాట ఆ రోజు. చూస్తున్నారా, నిత్య కళ్యాణం పచ్చ తోరణంలా కనిపిస్తుంది మా గుమ్మం దగ్గర. చాలా బాగుందండి. మీరు కూడా పెంచుకోవాలనుకుంటే పెంచుకోండి మనీ ప్లాంట్ మొక్క, ఓకేనా. కాకపోతే ఇది నేను పైకి అల్లించడానికి చాలా కష్టపడ్డానండి. 4 నెలలు నేను పక్క సైడ్కి అయితే పెంచేసాను ఎలాగోలాగా. పెంచిన తర్వాత దీన్ని జట అల్లినట్టుగా అల్లాను ఒక్కరోజు నేను. అల్లితే ఆ రోజు నాకు గంటన్నర 2 గంటలు టైం పట్టింది. ఎందుకంటే ఇంతకుముందు కొంచెం బాగా ఎలా పడితే అలా పెంచేశాను. మరి ఇంటి ముందు పెట్టేటప్పుడు అంటే చూడడానికి బాగుండాలి కాబట్టి జట అల్లినట్టుగా అల్లి పైకైతే పెట్టాను అనమాట. అదే చూస్తున్నారా ఎలాగల్లాను. 2 గంటలు అయితే పట్టిందండి. అప్పుడు అనిపించింది, అబ్బా ఎందుకురా బాబు మొక్క పెంచాను అని అనిపించేసింది. చాలా శ్రమ పడ్డానండి. ఇంకెలాగోలాగైతే గుమ్మం దగ్గర పెట్టేసి శ్రావణ మాసం నెల రోజులు కూడా మా గుమ్మం దగ్గర చాలా నిండుగా కలగా ఉంది. ఇంకా లాస్ట్ విషయానికి వస్తే రోజు నేను గుమ్మం దగ్గర ఒక చెంబు నీళ్ళైతే పెడతాను కదా, ఆ నీళ్ళే మనీ ప్లాంట్కి అయితే పోస్తానండి. ఎక్స్ట్రా ఏం పోయను. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ మొక్క వచ్చేసి మా అక్కోళ్ళ ఇంటికాడ దొంగతనంగా తెచ్చి మొక్క నాటానమాట కొమ్మ. అంటే మా అక్కోళ్ళ ఇంటి ఎదురుగా చాలా మనీ ప్లాంట్ మొక్కలు ఉండేవి. అందులో ఒక కొమ్మ అయితే నేను నైట్ 4 గంటలకు 5 గంటలకు అప్పుడు మా ఇంటికి అయితే బయలుదేరుతున్నాను తెల్లవారుజామున అనమాట.
అందుకనేసి ఆ మొక్క అయితే దొంగలించి తీసుకొని వచ్చాను. ఎందుకంటే అడగకూడదు కదా, మనీ ప్లాంట్ మొక్క దొంగతనంగా తెచ్చి వేసుకోవాలటండి. అయితే నాకు ఎవరో చెప్తే నేను కూడా దొంగతనంగా తెచ్చుకున్నాను. ఇంకా మట్టును గత్తం కలిపేసి స్టార్టింగ్లో బకెట్కి చిన్న హోల్ పెట్టేసి దాని మీద చిన్న కొబ్బరి మొక్క పెట్టాను. పెట్టేసి మట్టి గత్తం కలిపి రెండు వేసి ఈ మనీ ప్లాంట్ అంటు అయితే వేసాను. వేస్తే చాలా బాగా వచ్చిందండి. ఒక కొమ్మ వచ్చిందండి. ఒక కొమ్మ వస్తే అలాగలా కొమ్మ కొమ్మకి తొలి మీకు చూపించాను కదా ఏర్లు, ఆ ఏర్లేమో కొంచెం చుట్టూ ఇలాగ అల్లించుకున్నట్టుగా అల్లించుకున్నాను. అలాగ అంట్లో ఆ అంటు వస్తే మట్టిలో కప్పడము, కప్పితే దానికి తోడు మళ్ళీ ఇంకో అంటు రావడము, అలా ఏర్లు రావడం అనమాట. ఆ ఏరు ఏరు అలా కలిపి చాలా గుబురుగా వచ్చిందనమాట. దానివల్ల మొత్తం మొక్క గ్రోత్ అయితే వచ్చిందండి. చాలా బాగా అయితే గ్రోత్ వచ్చింది. ఇంతకుముందు చాలా మొక్క ఉండేదండి. ఇంతకుముందు మన వీడియోలో కూడా చూడండి, స్టార్టింగ్లో నా వీడియోలో ఉంటుంది, రెండు పక్కల కూడా మనీ ప్లాంట్ మొక్క ఉండి ఇంటి ముందు ఎంత గుబురుగా ఉండేదో, ఎంత బాగుండేదో. ఇంతకుముందు కూడా నేను మనీ ప్లాంట్ మొక్క వీడియో తీశాను. ఆ వీడియోలో అయితే చూడండి, ఇంకా మీకు క్లారిటీగా అయితే చెప్పాను. ఇక్కడ ఈరోజు పిల్లలు ఇంటికాడ ఉన్నారు కాబట్టి నాకు కొంచెం వీడియో అయితే మీకు క్లారిటీ అయితే ఇంకా చెప్పలేకపోయాను, ఏమనుకోవద్దు. మీరు చేయవలసింది ఏం లేదండి, మట్టి గత్తం రెండు కలిపేసి వేస్తే సరిపోతుంది. కాకపోతే నేనేంటంటే నేను తెచ్చిన మనీ ప్లాంట్ మొక్క వచ్చేసి మంచిది కాబట్టి కొంచెం బాగుంది. చాలామందికి అయితే మొక్క ఆకులు పెద్దవైపోతూ ఉంటాయి అన్నమాట. నాకు అలాగ ఆకులు పెద్దవి అవ్వలేదు, పచ్చగా ఉంది, పురుగు కూడా పట్టలేదన్నమాట.